కరీంనగర్ లో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా బీజేపీ శ్రేణుల నినాదాలు చేశారు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ముట్టడికి బీజేపీ శ్రేణులు బయలుదేరి వెళ్లారు పోలీసులు వారిని అడ్డుకోవడంతో ఎంపీ కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది కరీంనగర్ మాజీ మేయర్ సునీల్ రావు బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ ప్రవీణ్ రావు వాసాల రమేష్ సహా బీజేపీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకుని వ్యాన్ లో పీఎస్ కి తరలించారు

બી પી બીજે બિલકુલ કાંગ્રેસ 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 જનતા ભારતીય જનતા మీ పార్టీలో ఉన్నటువంటి రోజు రోజుకు దిగదారిపోతున్న పరిస్థితిని తట్టుకోలేక ఏదో విధంగా ప్రజల దృష్టిని మరలించాలే మీకు నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి చట్టపరంగా జరుగుతున్న పోరాటంలో మరి భారతీయ జనతా పార్టీకి ఎలాంటి పాత్ర లేకున్నా కూడా మరి చట్టపరంగా జరుగుతున్న కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా మరి భారతీయ జనతా పార్టీ ఆఫీసు ధర్నా చేస్తామని పిలువడం చాలా సిగ్గు చేయడం తెలియజేస్తా ఉన్నాను మేము భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా చేతులు ముడుచుకొని కూర్చోలేదు తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ వైపు కానీ భారతీయ జనతా పార్టీ ఆఫీసుల వైపు కానీ కన్నెత్తి చూస్తే తప్పకుండా కూడా తీవ్ర స్థాయిలో ప్రతిఘటన కూడా ఉంటది ఆ ప్రతిఘటన ఏ విధంగా ఉంటుందో కూడా మీరు చూడ చూసుకోవాలనుకుంటే మరి ఆ విధంగా మీరు చేయాల్సిన అవసరం ఉంది తప్పితే ఈ విధంగా మరి భారతీయ జనతా పార్టీ ఆఫీసుల ముందు వచ్చి ప్రయత్నం చేసే ప్రయత్నాన్ని మీరు తీవ్రంగా వ్యతిరేకిస్తాం ఖండిస్తా ఉన్నాం ఈ రోజు కరీంనగర్ లో మా పార్టీ నాయకులు అందరం కూడా ఉదయం నుంచి కూడా మా పార్టీ ఆఫీసు వద్ద మేము తప్పకుండా కూడా సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే మీ పార్టీ రోజు రోజుకు దేశ వ్యాప్తంగా ఎక్కడ ఎన్నిక జరిగినా కూడా మరి సింగిల్ డిజిట్ కు పరిమితమవుతు మరి ఈ విధంగా మనకు దిగజారిపోతున్న పరిస్థితి ఈ రోజు రాహుల్ గాంధీ నాయకత్వం ఈ విధంగా లోపమైంది రాహుల్ గాంధీ నాయకత్వం లోపంగానే ప్రియాంక గాంధీ తీసుకురావడం ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ నాయకత్వం ఇద్దరు నాయకత్వం విఫలమైన తర్వాత వాళ్ళ కొడుకుల్లో మనవలను తీసుకొచ్చే ప్రయత్నం కుటుంబ వారసత్వం పార్టీ మీ పార్టీ కుటుంబ వారసత్వంలో రాజకీయం చేసుకుంటూ ప్రజలు తిరస్కరిస్తున్న సందర్భంలో ఈ విధంగా ప్రజలను దృష్టి మరచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు